ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెబుతాను అంటే మన అందరి గురించేనండి, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మరి భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి రాకూడదు అనే విషయం చెబుతానండి. మూడో వ్యక్తికి మన ఇంట్లో విషయాలు చెప్పకూడదు అనే విషయం గురించి చెబుతాను ఈరోజు. ఇప్పుడు సరేనండి, మన అబ్బాయిలు అమ్మాయిలు ఉన్నారు, చక్కగా సెటిల్ అయ్యి జాబుల కొరకు ఏదో వాళ్ళ వాళ్ళు సొంతంగా చేసుకోవడానికి వేరే ఊర్లో వెళ్ళిపోయారు అనుకోండి. చక్కగా వాళ్ళు అక్కడ చేసుకుంటూ ఉంటారు, మనం ఇక్కడ ఉంటూ ఉంటాం. ఎవరైనా కూడా భార్యాభర్తలు అనేది మూడో మనిషికి చోటు ఇవ్వకూడదు, సనువు ఇవ్వకూడదు. ఇక్కడ మనం పెద్దోళ్ళమైనా కూడా, అక్కడ వాళ్ళు చిన్నోళ్ళు అయినా కూడా. ఇప్పుడు చిన్నోళ్ళ మాటకొస్తే వాళ్ళు ఉన్నారనుకోండి, ఎవళ్ళో కానీ తెలిసిన వాళ్ళు అని మెల్లగా సాప కింద నీళ్ళలాగా ఓ నాలుగు రోజులు ఉందామని ఏదో అక్కడ ఆడేదో పని కోసం వెళ్ళాడనో, ఆడోళ్ళు అవ్వచ్చు మగోళ్ళు అవ్వచ్చు, ఈ నాలుగు రోజులు ఆశ్రమం కోసం కోరతారు. అందులో తప్పని మనం అనం, ఏ అనార్థాలు వస్తాయో మనకు తెలియదు. పచ్చని సంసారంలో చిచ్చులు పెట్టేస్తారు కదండి. చూస్తారు ఈ నాలుగు రోజుల్లోనే మనం ఎలా ఉంటామో మన జీవిత చరిత్ర చదివేస్తారు. అయితే వీళ్ళని ఎలా వాడుకోవచ్చని భార్యకి భర్తకి లింకులు పెట్టేస్తారు, వాళ్ళని కలవనివ్వకుండా చేసేస్తారు, తల్లిదండ్రులను కూడా విడదీసేస్తారు. చక్కగా వాళ్ళు అక్కడ పాతుకుపోతారు. అస్సలు ఆ మూడో వ్యక్తికి చోటు ఇవ్వకూడదు. అలాంటి చోట్లలో మరి ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారనుకోండి, వాళ్ళ పిల్లలు పెట్టుకుని ఇంకా పిల్లలు లేకపోయినా వాళ్ళు ఇద్దరు ఉన్నా ఉంటారు కదా. దూరంగా ఉన్నప్పుడు అస్సలు చేరనివ్వకూడదు. ఒక్కొక్కడు ఉన్నాడు అనుకోండి, ఆడే కాకుండా ఆడికి తెలిసిన వాళ్ళందరినీ కూడా ఆడు వాళ్ళ నుంచి కూడా లబ్ధి పొందటానికి వాళ్ళని కూడా చేరువ చేస్తాడండి మెల్లగా. ఆడెక్కడైతే నివాసం ఉన్నాడో ఆ వ్యక్తితో ఎలా ఉండాలో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేస్తాడు. ఆడింట్లో వాళ్ళని వాళ్ళని అందరినీ దింపుతాడు అక్కడ. ఒక్కొక్కడు ఉన్నాడంటే మనం చేరనివ్వకూడదు. ఇప్పుడు ఆవిడ పుట్టింటోళ్ళు ఉంటారు, అతను పుట్టింటోళ్ళు ఉంటారు, అన్న తమ్ముడు అక్క చెల్లెళ్ళు ఆ తరపు ఉంటారు కదా, చుట్టారకం వత్తు వెళ్తూ ఉంటారు. ఆవిడ తరపైన ఈయన తరపన్న అంతవరకే. ఆవిడ దూర బంధువులో ఇతను దూర బంధువులో ఎంటర్ అయ్యారు అనుకోండి, ఎవరూ చేరనివ్వకండి. నేను ఉదాహరణకు కుటుంబం చూసి ఆ కుటుంబం ఈరోజు బాధపడుతుంటే చూసి మీకు నేను చెప్ చెప్తున్నానండి. ఇది ఇలాంటిది ఎవరూ చెయ్యకూడదు అని. చాలామంది చేస్తారు ఇలాగా, మంచికి పోతే చెడు వస్తుంది. ఇది చాలా కానుకోవాలండి. కానుకోకపోతే సంసారాలు రోడ్డు మీద ఉంటాయి, జీవితాలు చిన్నాభిన్నం అయిపోతాయి. ఎన్నో చూస్తున్నాం మనం, ఎన్నో వింటున్నాం. మన ఫ్రెండే కదా అనుకుంటారు. ఇప్పుడు ఆయనకి ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఆ అమ్మాయి జాబ్ చేస్తున్నా జాబ్ చేయకపోయినా ఆవిడకి ఫ్రెండ్స్ ఉండొచ్చు. అతి సనువు తీసుకుని అస్సలు రానివ్వకూడదండి.
ఎవరిని కూడా గుమ్మం వరకునే, ఇంట్లోకి రానివ్వకూడదు. ఒక నాలుగు రోజులు ఉంటానన్నారనుకోండి, ఒక నాలుగు రోజులు ఏదో వాళ్ళ వాళ్ళ పని మీద ఉంటానని అంటారు. తర్వాత సనువు ఎక్కువైపోతుంది. ఎప్పుడు ఎక్కువ సనువు ఇవ్వకూడదు. ఇప్పుడు మా వారు ఇలా ఉంటారో అలా ఉంటారో ఈ గుట్టు మట్టు కనుక్కుంటుంది. మంచిదైతే పర్వాలేదు, తప్పుకుంటుంది. అదే కనుక అది అనుకున్న ప్లాన్ అనుకోండి, ఏమవుతుంది చెప్పండి? ఆడోళ్ళు చెప్పకూడదు, మగోళ్ళు చెప్పకూడదు. అది మగ ఫ్రెండ్స్లకైనా సరే ఆడ ఫ్రెండ్స్లకైనా సరే, భార్య మీద భర్త కానీ భర్త మీద భార్య కానీ బయట వాళ్ళకి అనేది చెప్పకూడదు. కనీసం వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చెప్పకూడదు. సంసారం గుట్టుగా చేసుకుంటేనే గౌరవ మర్యాదలతో సాగుతుందండి. ఏమాత్రం బయటికి అనేది వెళ్ళిందంటే విషయం ఇంకా మీకు అందరికీ తెలిసిందే ఏం జరుగుతుంది అనేది. కానీ ఈ చెప్పుకోవటాలు ఒకరి మీద ఒకరు చెప్పుకోవటాలు ఎక్కువగా మగోళ్ళే ఉంటారు, ఎక్కువగా మగోళ్ళే చెబుతారండి. ఆడోళ్ళు అంత గమ్ముని చెప్పడానికి ఇష్టపడరు. ఎందుకంటే గౌరవంగా గొప్పగా చెప్పుకోవడానికి ఇష్టపడతారు తప్ప ఇంతేనా అనుకుంటారు, లోకమైపోతామేమో, అలా బాగానే ఉన్న అందరూ బాగా ఉన్నామని చెప్పుకుంటారు కదండి. అలా బాగానే ఉన్నానన్నారు కదా, మనం ఎలా ఉన్నామంటే ఇలా లోకమైపోతామని జడుతుందండి ఆడది. బాధను కడుపులో దాచుకుంటుంది. ఆడోళ్ళు అంతగా సాహసించరు చెప్పటానికి. మగవాళ్ళు కొంచెం అవకాశం దొరికితే కన్న బిడ్డలకి చెప్తారు, తెలిసిన వాళ్ళకి చెప్తారు, కొంచెం ఫ్రెండ్షిప్గా ఉన్న వాళ్ళకి తెలి చెబుతారు, ఎవరు దొరుకుతారో వాళ్ళకి చెబుతారు. అంటే వాళ్ళు అలాగేంటి ఇలాగేంటి అని ఎప్పుడైతే వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడతారో అప్పుడు ఇంకా ఎప్పుడు చెబుతూ వాళ్ళకి చెప్పడమే అలవాటు కింద అయిపోతుంది. అలా చేయడం వల్ల ఇప్పుడు ఒకప్పటికి ఈవిడ తెలుస్తుంది. ఎప్పుడుకొకప్పటికి ఆయన ఎవరితోటి ఇలాగ అన్నారని తెలుస్తుంది. ఆ గుండె ముక్కలైపోతుందండి. ఎందుకంటే నేను అలా చెప్పానా ఆయన మీద, ఆయన అలా చెప్తున్నారా నా మీద, అలా అంటున్నారా, ఇంక నాకు ఎవరున్నట్టు ఆయనే కదా కాసుకునేది చూసుకునేది, ఆయనే మరి ఇలా చెప్తే ఇంక నేను ఎవరికి చెప్పుకోవాలి అని ఆడదాని గుండె ముక్కలైపోతుందండి. ఎప్పుడు మగోడ ముక్కలు చేయనాకు చూడకూడదు. ఎందుకంటే నమ్ముకుని వచ్చింది గయాలతో గొడవాడేదో ఏదో ఇద్దరూ కలిసి ఇద్దరు కలిసి కొనసాగించాలి. ఎవరో ఒకరు వెళ్ళిపోయే వరకు విడిపోకుండా ఉండాలి కదండి. కానీ మగోళ్ళు ఎక్కువ చెప్తారండి. నాకు తెలిసిన సర్కిల్ నేను చూసేసాను, నేను చూసేసానంటే వినేసాను. ఆడోళ్ళు చెప్పడానికి ఇష్టపడరు. ఎందుకంటే అంతే కదా, ఆడోళ్ళు గొప్ప కోసమే అంతే కదా. మా వారు అడగకుండా తెచ్చేస్తారండి, మా వారు అడగకుండా తీసుకెళ్తారండి, ఇలా వెళ్దాం కొనుక్కుందాం అన్నారండి, అదండి ఇదండి అని కడుపులో ఏదన్నా చెప్పుకుని అలా బ్రతికేస్తూ ఉంటారు. ఆడవాళ్ళు వీక్నెస్ అది, అది అలా గౌరవంగా కాపాడుకుంటారు. ఏ చెప్పకూడదండి బయట వాళ్ళకి. మూడో మనిషికి ఎప్పుడైతే చెప్పామో అప్పుడు అలా చెప్పేటప్పటికి వాళ్ళకి నచ్చేలాగా చెప్పి ఎంటర్ అవ్వి గొడవలు పెట్టి విడదీసేస్తారు. తెలిసిన విడదీసేస్తారండి. అది పక్కా జరుగుతుంది. కళ్ళతో నేను చూశాను, నాకు తెలుసు. ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ అంటే ఎంతవరకు ఆ గుమ్మం వరకే, గుమ్మం బయట వరకే, గుమ్మం లోనకి వద్దు, నాలుగు రోజులు ఉంటానని అంటారు. ఇప్పుడు వేరే చోట్లో ఉన్నప్పుడు అక్కడికి ఎవరో వెళ్ళినప్పుడు చాలామంది అలా పెట్టుకుంటూ ఉంటున్నారు ఇళ్ళల్లో. ఎందుకంటే వాళ్ళు కొంచెం డబ్బులు ఇస్తారని, లేదు కొంచెం వాళ్ళకి సహాయపడతారని అలాగని. ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నప్పుడు ఒక మొగోడికి చోటిస్తే ఎంతవరకు అవుతుందండి అసలు? భర్త అనేవాడు ఒక మగవాడిని ఫ్రెండ్ని ఇంటికి తీసుకురాకూడదు. ఆడు ఫ్రెండ్ వాడికి తెలిసిన అన్నవాడిని ఇంటికి తీసుకురాకూడదు. నీ అన్నదమ్ములా వస్తారో వెళ్తారో అతిథిగా, అది సహజం. ఆవిడ అన్నదమ్ములా వస్తారో వెళ్తారో సహజం, అంతే. మూడో వ్యక్తికి మాత్రం ఎప్పుడైతే చోటిచ్చారో ఆడు పక్కా పథకం వేసేస్తాడు. ఎందుకంటే వీళ్ళకి వీళ్ళకి గొడవలు పెడితే మన లద్దు తిన్నాకుంటుందని చూస్తాడు. లేదంటే అవసరమైతే ఎంటర్ అయిపోతాడు సంసారంలో, జీవితాల్లో. ఎన్ని చూడలేదండి మనం. అందుకను ఆడోళ్ళు ఆడోళ్ళు ఫ్రెండ్స్ ఉంటే తీసుకొస్తారండి ఒక్కొక్కళ్ళు. అది కూడా అనార్థమే. ఎందుకంటే చక్కగా దీని కూడా వస్తుంది ఏమో, ఏం జరుగుతుందో తెలియదు. ఆడోళ్ళు కూడా తీసుకురాకూడదు. మగోళ్ళే ఫ్రెండ్స్లు ఉంటారో తీసుకొస్తుందని నేను అన్న కానీ తీసుకురాకూడదు. ఏ బయట వరకు చూసేసుకుని బయట వరకు మాట్లాడేసుకోవాలి. ఎప్పుడోకప్పుడు ఏ భర్త లేనప్పుడు ఏ మామూలుగా వస్తే వచ్చేటప్పటికి వెళ్ళిపోయేలాగా చూసుకోవాలి. వచ్చేగా మొగుడితో కూడా మాట్లాడించేలాగా చూసుకున్నదే అనుకోండి, దాని గొయ్యి అది తవ్వుకున్నట్టే. ఎందుకంటే చాలా అక్క చెల్లెలతో మాట్లాడినా సరే భార్యకి బాధ కలగాలి తెలుసా. తనకన్ తనతో కన్నా ఎక్కువగా అక్క చెల్లెలతో మాట్లాడినా కూడా బాధ కలుగుతుందండి ఆడదానికి, ఒప్పుకోదు. ఎందుకంటే నా సొత్తు అని అలాగే కాపాడుకోవాలి. మూడో వ్యక్తిని మాట్లాడేలాగా, మూడో వ్యక్తితో చెప్పేలాగా, మూడో వ్యక్తి మా కూర్చునేలాగా, మూడో వ్యక్తిని చూసేలాగా ఎప్పుడైతే చేసామో అప్పుడే చిన్న బంధం అయిపోతుంది తెలుసునండి. ఇది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. పెద్దోళ్ళు మేము ఉన్నామనుకోండి, వాళ్ళకైనా ఎవరన్నా వస్తే ఆవిడ ఆవిడ ఉన్నారు కాబట్టి నాకు ఇలా జరుగుతుందని ఆయన అనాలి, ఆయనతోటే నా జీవితం అని ఈవిడనుకోవాలి. అంతేగాని ఈయన ఇలా కాల్చికి తినేస్తాడండి, ఈయన ఇలా చేస్తాడండి, ఆయన అలా చేస్తాడండి అని నేను చెప్పాను అనుకోండి, నా మీద ఆయన చెబుతాడు నాలుగు మాటలు. ఇని వాడికి ఇనసంగతగా ఉంటుంది కదా. ఇనివాడికి ఏరయ్య అయితే చెప్పేవాడు సూరయ్య అయిపోతాడు తెలుసునండి. ఎప్పుడు చెప్పకూడదు. ఆడోళ్ళు గుమ్ము చెప్పుకోవటానికి సాహసించరు, మగోళ్ళే ఎక్కువగా చెబుతారు.
ఆడవాళ్ళ మీద. అది ఎందుకంటే ఆడోళ్ళు కూడా ఉన్నారు చెప్పేవాళ్ళు. అది కూడా ఒక ఉదాహరణ చెబుతాను. ఎవరో కదండి, మా రిలేషన్లో ఉంటుంది, ఓ డెబ్బై ఏళ్ళు ఉంటాయి ఆవిడకి. మొన్న ఈ మధ్యకాలంలో కూడా నేను చెప్పాను, ఆంటీ అంటే ఏంటి, మన పెద్దరికాన్ని గౌరవించినట్లు, ఆంటీ అంటే తప్పు ఏం పెట్టుకోవద్దు, ఇలాగా ఆంటీ అంటున్నారని దీని మీద కథల కథల కింద చెప్తున్నారు, పెద్దోళ్ళు పేరు పెట్టి పిలవలేరు, ఇంక పెళ్ళైన తర్వాత ఒక ఆంటీ అని ఏదో పిలిచేస్తున్నారు అని చెప్పాను నేను. దీని గురించి అప్పుడు చెప్పాను, పెద్ద ఆవిడేనండి మా చుట్టాలు, ఆవిడ కొంచెం చిన్నదానిలాగే యాక్ట్ చేస్తూ ఉంటుంది, చిన్నదానిలాగే నేను చిన్నదాన్ని అనే ఫీలింగ్తో ఉంటుంది అని చెప్పానండి. ఆ వ్యక్తి ఇంక చూసుకోండి, మనం వెళ్ళేవా ఎవరో వాళ్ళే వెళ్ళని కాదు, ఇంకా నేనే టీ పెట్టిస్తాను, నేనే వంట చేసి పెడతాను, పొద్దున్న ఇది వండేనా, మధ్యాహ్నం ఇది వండేనా, నేను ఇలా చేసానా అలా చేసానా, ఆ మనిషికి ఇలా చేసాను, ఆ మనిషికి ఇలా చూసాను, ఆ మనిషి ఇలాగ అన్నాడు, నా బతుకంతా ఇలా చేయటం అయిపోయింది, అర్ధరాత్రి దాకా చేస్తాను, రోజంతా చేస్తాను, ఇద్దరు మనుషులకి అందరూ చేసుకుంటాం కదండి, భార్యాభర్తలకి భర్తకు చేసి పెట్టుకోవాలని వాళ్ళు ఉంటారండి, అందరం భార్యాభర్తలు అన్న వాళ్ళు చేసుకుంటాం కదా. ఆవిడే లోకం మీద తెలుసండి, ఎవ్వరూ కూడా ప్రపంచం మీద భర్తకు టీ పెట్టరు, భర్తకు టిఫిన్ పెట్టరు, భర్తకు భోజనం పెట్టరు, వంట వండి చేయరు. ఆవిడే ప్రపంచకం మీద అర్ధరాత్రి వరకు చేసేస్తుందటండి. చేసేది ఏముండదు. వద్దు పోనీ రెండు మూడు రకాలు వండుకుంటారు కదా, అంత టైం పడుతుంది అనుకోవచ్చు. అబ్బాయి అలాంటిది ఏమి ఉండదు, వండేది ఒక కూర ఇంతే. దానికోసం వచ్చేటప్పటికి ఆయనకి ఎచ్చగా ఉండాలని పువ్వును కూర్చుని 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 ఆవిడ ఏదో పని చేసుకుంటూ ఉండి చేతిగుట్లో ఏదో అప్పుడు మొదలెడద్దా వంట వచ్చేటప్పటికి. అందుకు నేను అవస్థ పడిపోయి ఇప్పుడు చేసేస్తున్నానని చెప్పుకోవడం. మరి ఆడోళ్ళు అలాగనుకుంటే ఎలాగండి? పుట్టించి వచ్చేదాకా ఆడదానికి పనే, పుట్టింట్లోనే చేసాము, ఇప్పుడు వచ్చి చేసుకుంటున్నాం, వెళ్ళిపోయే వరకు చేయవలసిందే. బాగోపోతే నాలుగు రోజులు మంచం మీద ఉంటామేమో, మంచం దిగేమో, మన పని మనం చేసుకోవాలి, తప్పదు కదండి కదా. ఎంత సర్వెంట్లు ఉన్నప్పటికీ కూడా ఎవరి పనాలు కూడానే ఉంటుంది కదా. అలాగా ఒకరు అంటారు, ఇలాగా ఒకరు అంటారు. ఏదేమైతే కానండి, మరి ఎవరు కూడా మూడో వ్యక్తికి చోటు ఇవ్వకూడదని నేను కోరుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.